నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం పరిధిలో గల మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనకబడిన తరగతుల సంక్షేమ గురుకుల పాఠశాల మరియు జూనియర్ కళాశాలలో పరిమితికి మించి విద్యార్థులను ఉంచారని, హాస్టల్ కెపాసిటీ 650 కాగా ప్రస్తుతం 900కు పైగా విద్యార్థులు ఉన్నారని, స్నానాలకు సైతం నీళ్లు సరిపోక తీవ్ర అవస్థలు పడుతున్నారని, పిల్లలు బాధపడుతున్నారని తల్లిదండ్రులు కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో నిన్న ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. దీనిపై ప్రిన్సిపల్ని వివరణ కోరగా అలాంటిదేమీ లేదని, ఒకరోజు కరెంటు పోవడం ద్వారా అవస్థలు పడ్డ విషయం వాస్తవమేనని, కానీ వెంటనే వాటర్ ట్యాంకర్ల ద్వారా నీరు తెప్పించి సమస్యను పరిష్కరించామని తెలిపారు.
చెప్పే.
సీత కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాము ఈరోజు. బాబు ఎంజీబీ స్కూలు కొత్తపల్లి స్కూల్లో చదువుతున్నాడు, ఫిఫ్త్ ఏ చదువుతున్నాడు. 45 డేస్ బ్యాక్ ఇంజూరీ అయ్యిండు. ఒక వెనకాల నుంచి ఎవరో నూకేస్తే మళ్ళీ ఇంజూరీ అయ్యిండు బాబు. ఇంజూరీ అయితే 45 డేస్ మళ్ళీ ఒక 10-15 డేస్ రెస్టింగ్ ఇచ్చి ఇంట్లోనే పడుకోబెట్టి ఇంట్లోనే ట్రీట్మెంట్ ఇప్పించినాం. ట్రీట్మెంట్ ఇప్పించి తర్వాత ఫ్రెష్ అయ్యిండు. మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ అడ్మిట్ చేసినాం. సబ్మిట్ చేసినాం ఎవరికి మన స్కూల్లో. ఆనంద్ నుండి మళ్ళీ గోకుడు ప్లస్ దురద ప్లస్ ఇదంతా షార్ట్. ఏది వాటర్ వల్ల ప్రాబ్లం ఉంది అక్కడ. టోటల్ వాటర్ ఫుడ్ కరెక్ట్ లేదు, వాటర్ కరెక్ట్ లేదు, ఏది మెయింటెనెన్స్ కరెక్ట్ లేదు. సరే కూడా అడ్జస్ట్మెంట్ అయిపోయినాం. టాబ్లెట్స్ ప్లస్ టానిక్స్ ఇస్తున్నాము. మళ్ళీ మొన్నటి రోజు ఏం జరిగిందంటే ఒక 15 డేస్ బ్యాక్ ఆ స్లాబ్ అనేది కూలిపోయింది. ఇది బిల్డింగ్ అనేది కూలింది. కూలితే అక్కడ నుంచి మళ్ళీ షిఫ్ట్ చేసిండు వీళ్ళు. షిఫ్ట్ చేసి ఎక్కడికి భూపతిపూర్లో మా భూపతిపూర్ గురుకుల హాస్టల్కు షిఫ్ట్ చేసిండు. అక్కడ దాదాపుగా 350 మంది వాళ్ళు, 350 మంది వీళ్ళు, 700 మంది దాదాపుగా ఉన్నారు అక్కడ. వాటర్ సరైన వాటర్ లేదు. 2 డేస్ నుంచి స్నానం లేదు. 2 డేస్ తర్వాత ఒక 2 డేస్కు ఒకసారి స్నానం చేయడం, సేమ్ పొజిషన్.
మళ్ళీ సేమ్
మళ్ళీ ఏమైంది, నిన్నటి రోజు మళ్ళీ అదే లైన్లో నిలబడితే ఎవరు వచ్చి లగాంచి నూకేస్తే మళ్ళీ దెబ్బ సేమ్ మళ్ళీ అదే పొజిషన్ తాకింది. ఇప్పుడు మోకాలు నొప్పి బాగున్నది బాబుకు, ఉబ్బింది, నడవలేకపోతున్నాడు.
స్టోన్స్ ఉన్నాయి.
రాత్రి నిన్నేం చేసిన, నిన్న అప్పుడు మనం క్లీన్ చేస్తే మొత్తం స్టోన్స్ వెళ్ళినాయంట లోపలికి వెళ్ళి. ఇట్లా తీస్తుంటే అన్నీ ఇసుకరాళ్ళు వెళ్ళినాయంట. నైట్ పోయిన వాళ్ళు నైట్ అయింది కదా అని పొద్దున్న రండి సార్ అంటే పొద్దున్న వెళ్ళినాం. డైరెక్ట్ తీసుకొని వచ్చి మేడం కలుద్దాం కలుద్దామని మేడం దగ్గరకు వచ్చిన డీసో గారు పిలిపించిండు సార్. డీసో గారు రమ్మని చెప్పిన డీసో గారు వచ్చింది. వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్. ఆమె సింపుల్గా చెప్తుంది ఏమని, బాబు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి మీరు. అది అట్లట్లా మేడం, ఫస్ట్ ఎయిడ్ మేడం కదా, ఫస్ట్ ఎయిడ్ చేయాలి కదా మేడం. ఫస్ట్ మనం ఏంటి, బాబు ఇంజూరీ అయ్యిండు, మోకాలు ఉబ్బుతూ నడవలేకపోతున్నాడు, మనం హాస్పిటల్ తీసుకెళ్ళాలని చెప్తారా మీరు, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోని చెప్పండి అంటే, అట్లా కాదు బాబు అంతే ఉంటుంది అది, మీరు ఒక్కరే ఉన్నారా, ఎంతమంది లేరు అట్లా, ఈ ఒక్క బాబుకి ఇది ఎందుకు అవుతుందా అని చెప్పి నిర్లక్ష్యమైన సమాధానం ఇస్తున్నది.
ఈ ఒక్క బాబుకి ఎందుకు అవుతుంది ఇట్లా?
పట్టించుకున్న వాళ్ళు లేరు ఎవరు.
దయచేసి మాకు న్యాయం చేయండి.
మీ పేరు?
ప్రభాకర్ రాజ్.
బ్రేక్ ఎత్తే
ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు.
మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయండి.
Principal MJP Sultanabad boys. ఇక్కడ అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఉన్నాయి పిల్లలకు. ఆల్రెడీ పాత బిల్డింగ్లో కెపాసిటీ వరకు ఉన్నారు. అదేవిధంగా కొత్తగా విట్స్ నుండి 350 మంది పిల్లలు రావడం జరిగింది. ఆ పిల్లల కోసం ప్రత్యేకంగా న్యూ కన్స్ట్రక్షన్ కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో అది ఓనర్ పర్మిషన్ తీసుకొని ఆ పిల్లల కోసము కొత్త బిల్డింగ్ కూడా వాడడం జరుగుతుంది. సో ఇక్కడ దాదాపుగా ఒక 50 టాయిలెట్స్ ఉన్నాయి, 50 బాత్రూమ్స్ ఉన్నాయి. పిల్లలకు ఏ విధమైనటువంటి వాటర్ ప్రాబ్లం కానీ ఫుడ్ ప్రాబ్లం కానీ ఏది కూడా అన్నీ కూడా టైం టు టైం జరుగుతున్నాయి. ఎలాంటి ఇబ్బందులు లేవు.
దాదాపు ముందు స్కూల్లో ఎంతమంది ఉండేవారు? ఇప్పుడు వచ్చిన 350తో కలిపి ఎంతమంది అవుతున్నారు?
అంతకుముందు మా సుల్తానాబాద్ బాయ్స్ పిల్లలు 550 మంది పిల్లలు ఉన్నారు. విట్స్ నుండి కొత్తపల్లి బాయ్స్ నుండి 300 మంది పిల్లలు రావడం జరిగింది. అందరూ 800 మంది పిల్లలు ఇక్కడే ఉంటున్నారు. సో వీరికి తగినన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయి. అదనంగా ఇంకా 100 మంది అయినా కానీ మన ఈ పాఠశాలలో అకామిడేట్ చేయడానికి అవకాశం ఉంది.
అందరికి
స్నానాలకు నీళ్లు సరిపోవడం లేదని 2 రోజులకు ఒకసారి స్నానాలు చేపిస్తున్నారు అని చెప్పేసి ఒకటి.
అట్లాంటిది ఏం లేదు సార్. అట్లాంటి ప్రతిరోజు కూడా వాటర్ ఫెసిలిటీ ఉన్నాయి. ప్రతిరోజు కూడా వాటర్ స్నానాలు చేస్తున్నారు పిల్లలందరూ. తాగడానికి కూడా మా ఒకవేళ కరెంట్ అందుబాటులో లేకున్నా కానీ గ్రామ పంచాయతీ సౌకర్యం తీసుకొని గ్రామ పంచాయతీ వాటర్ సప్లై చేస్తున్నాము. మిషన్ భగీరథ వాటర్ కూడా మాకు 24 అవర్స్ వస్తాయి. అదేవిధంగా మినరల్ వాటర్ కూడా బయట నుండి కొనుక్క రావడం జరుగుతుంది పిల్లలకు తాగడానికి. అట్లాంటి ప్రాబ్లం ఏమీ లేదు.
ఓకే.
మెన్యూ ప్రకారం పిల్లలకు ఫుడ్ అందిస్తున్నారా?
పిల్లలకు మెనూ ప్రకారము ఏ టైంకి రావాల్సింది ఆ టైంకు 100% ఫుడ్ అందిస్తున్నాము. పిల్లలు కూడా ఆ విషయంలో సంతోషంగానే ఉన్నారు.
స్టాఫ్కి కానీ మీకు కానీ ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా సార్?
అట్లాంటి సమస్యలు ఏం లేవు సార్. యాజ్ పర్ రికార్డు ప్రకారం గవర్నమెంట్ కూడా మాకు ఎప్పటికప్పుడు అన్ని సప్లై చేస్తున్నారు. అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. బిల్డింగ్ ఓనర్ కూడా అన్ని రకాల ఫెసిలిటీస్ మాకు ఇది కావాలంటే అప్పటికప్పుడు ఆ పని చేసుకోమని చెప్పి పర్మిషన్ ఇస్తుండు. అది చేస్తున్నాము. మా సెక్రటరీ గారు కూడా ఏదైనా స్పెషల్ బడ్జెట్ అయినా ఇస్తా, పిల్లలకి ఇబ్బంది కాకుండా చూడండి, పిల్లలకు ఏ ఇబ్బంది కూడా కలగకుండా చూసుకోమని చెప్పడం జరిగింది. అదేవిధంగా సెక్రటరీ గారి ఆదేశాల మేరకు అన్ని సౌకర్యంగానే జరుగుతుంది.